Hi friends, welcome to my channel. Isha foundation వ్యవస్థాపకుడు, ఆధ్యాత్మిక గురువు జగ్గి వాసుదేవ్ ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఢిల్లీ అపోలో హాస్పిటల్లో ఆయన మెదడుకు ఆపరేషన్ జరిగిందని, ప్రస్తుతం వెంటిలేటర్పై ఆయనకు చికిత్స అందిస్తున్నట్లు అపోలో డాక్టర్లు స్పష్టం చేశారు. గడిచిన 4 వారాలుగా తీవ్రమైన తలనొప్పితో బాధపడుతున్నారు సద్గురు. అయినప్పటికీ శివరాత్రి వేడుకలు నిర్వహించారు. అయితే మార్చి 15 నాటికి తలనొప్పి తీవ్రమైనట్లు సమాచారం. మార్చి 16న ఎంఆర్ఐ స్కాన్ తీయగా జగ్గి వాసుదేవ్ మెదడులో తీవ్ర రక్తస్రావం, వాపును గుర్తించారు డాక్టర్లు. అనంతరం మార్చి 17న ఆయనకు బ్రెయిన్ సర్జరీ నిర్వహించారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగా ఉందని చెప్తున్నారు. ఇవాళ స్వయంగా ఓ వీడియోలో రిలీజ్ చేశారు. సద్గురు జగ్గి వాసుదేవ్ తనకు ఏం కాలేదని వీడియోలో చెప్పుకొచ్చారు. సద్గురు జగ్గి వాసుదేవ్ గారు శివరాత్రి వేడుకలు చాలా ఘనంగా నిర్వహిస్తారు. Thank you.